Mummy, ఏం చేస్తాను?
ఇక్కడ నీకు ఒకటి చూపిస్తాను. వచ్చి ఒక్క రోజు రానే లేదు, ఇంకో మనతో పాటే వచ్చేసినాయి ఇవి. ఇంత చిన్న ప్రాణులు కూడా మనల్ని వెంటాడుతున్నాయి అంటే నమ్ముతారా మీరు? చీమలు అలాగే మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చేసాయి. అయ్యా ఎలాగండి బాబు, ఇక్కడ పెడతానేమో కోతులతో. చరు చరు చరు. కింద చూసావా, అన్ని పురుగులే. అన్ని మెష్ డోర్లు వేసే ఉన్నాయి, ఎన్ని పురుగులు ఎలా వచ్చాయో అర్థమవుతుంది. చూస్తున్నావు కదా. ఈరోజైతే కొంచెం సర్దాను, ఎలా ఉందో అనేది ఆ బాక్స్లన్నీ అన్బాక్సింగ్ చేసి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఫిల్ చేసి పెట్టేశాను. చూద్దాం, ఇంకా కొంచెం ఇన్నోవేటివ్గా ఏమైనా ట్రై చేద్దాం. కొంచెం ఏమన్నా థాట్లు ఉంటే ఖచ్చితంగా చెప్పండి, ఏమన్నా ఇలా చేద్దాం అలా చేద్దామని. ఎలా చేసినా తిట్లే పడుతున్నాయి మా ఆయనతో నాకు, అదైతే వాస్తవం. అలాగే మన కొత్త ఇంటికి కొత్త ప్యూరిఫైయర్ అయితే వచ్చింది. మా పాత ప్యూరిఫైయర్ అయితే ఖరాబ్ అయింది. సో అనుకోకుండా మళ్ళీ ఇది ఒక ఖర్చు. ఏం చేద్దాం. ఇదైతే Havells water purifier, healthy, think healthy drink healthy అంటున్నారు. చూద్దాం ఎంతవరకు బాగుంటుందో. ఇది ఫిక్స్ చేసిన తర్వాత వాటర్ ఎలా ప్యూరిఫైర్ అయినా చూద్దాం. మనీ అయితే బోర్ వాటరే, చూద్దాం ట్యాప్ వాటర్కి బోర్ వాటర్కి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందేమో. బాయ్ మరి, thank you for watching.